నువ్వైనా మాట్లాడి మళ్ళీ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించమని చెప్పు వాడిని గురించి నాకంటే నీకే బాగా తెలుసమ్మా వాడిని నా మాట వింట ఆపద ఏ వైపు నుంచి వస్తుందని ఏమిటో వంట సాయం చే నువ్వే ఆయనకి ఏదో చెప్పి ఆలయం పడగొట్టకుండా చూడాలి నేను మాత్రం ఏం చేయగలనమ్మా వీడి పెళ్లి వరకు ఆలయం పడగొట్టకుండా ఉంటాను ప్రయత్నిస్తాను ఆ తర్వాత వాడిద నీతో ఒక విషయం మాట్లాడాలి ఇలా కూర్చో ఆలయం విషయంలో నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపు జరగబోయే దాన్ని గురించి ఆలోచించను ఆలయాన్ని ఈ రోజే పడగొట్టిస్తాను నీకు కావాల్సింది పొలం కదా ఆలయ జోలికి ఎందుకు వెళ్ళటం ఆ పొలం నాకు దక్కకుండా అడ్డుపడింది అమ్మవారి ఆలయమేగా ఆలయాన్ని పడగొడితే ఆ పొలం నీదవుతుందా అవుతుంది ఆ సాంబర్ పొలాన్ని రాసింది ముందు ఆలయాన్ని పడగొట్టించి ఆలయమే లేదు కాబట్టి ఇక పొలం ఎందుకని ప్రశ్నించి అప్పుడు నా స్వాధీనం చేసుకుంటానా కొడుకు పెళ్లికి తాంబూలాలు పుచ్చుకున్నావురా మూడు ముళ్ళు వేయించకుండా ఆలయం పడగొట్టాలని బయలుదేరుతున్నాం ఇది ఏమన్నా ధర్మంగా ఉందా శుభమస్తు నీకు మాత్రం అస్తమస్తు పెళ్లి కూతురి కంటే నువ్వే అందంగా ఉన్నావు शङ्करचेतुेतुहरः नागेन्द्रहाराय त्रिलोचनाय अस्माङ्गाय महेश्वराय नागेन्द्रहाराय त्रिलोचनाय अस्माङ्गाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै न नमः शिवाय त्रितु शङ्करचेतु లోకేశ్వరావు అయ్యా రేపు అమ్మాయి పుట్టినరోజు కదా ఎవరైనా కొత్తగా పెళ్లి పెట్టేసుకొని దంటమారని చూడు అలాగే ఆగండి ఆగండి నేను చెప్పేది వినండి మీకు అందరికీ తెలుసు ప్రతి సంవత్సరం శివరామకృష్ణయ్య గారు తన పుట్టినరోజు నాడు పెళ్లి చేసుకునే కొత్త జంతకు గాలిపొట్టు కొత్త బట్టలు రెండు ఎకరాల పొలం దానం చేస్తారు కాబట్టి రేపు ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే వచ్చి పేర్లు నమోదు చేసుకోండి పర్వాలేదులే భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలో నీ కొంగుముడి విప్పాల్సిన డబ్బుందని రామనని పెళ్లి చేసుకున్నావు కదా భిక్షపతి నీ ఇవ్వదిన్నే కళ్ళు పోతాయా పోని నిన్ను అనుభవించాక కళ్ళేమిటి ప్రాణం పోయినా పర్వాలేదు ఏంట్రా ఏం చేస్తున్నావు ఇక్కడ ఏం లేదు నాన్న పాలేమన్నా ఉంటే ఒక బిందెడివ్వు నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నోర్మి అంటుంది మూసా పోస్తాను అదినా ఏమా వాడేమన్నా వాగాడా అసహ్యంగా చండాలంగా వాగాను చంపుతావా చంపు మీ తాత ముత్తాతల జంతువుల్ని చంపితే నువ్వు నన్ను చంపు చంపి నాతలు కూడా గుమ్మానికి వేయాల పుట్టినప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను ఆరాధించాను నేను తాగుబోతుని తిరుగుబోతుని లబుట్టు మీద చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించావు కదా వాళ్ళ కాపురం కూల్చే వరకు నాకు శాంతి ఉండదు మీద బంగారు లాంటి రామణకిచ్చి పెళ్లి చేయించారా వెంటనే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు తినే అన్న విషయం పోతురా పోతు చెప్పదెబ్బ ఎప్పుడో కొట్టుంటే బాగా పడుకో నీ మే తుట్టు ఇంకెప్పుడు తప్పు చెయ్యను నాన్నా తప్పు చెయ్యను నన్ను క్షమించు నా ఏర్పాట్లన్నీ ఆ అది ఏమైంది లోకేశ్వరరావు యాభై జంటలు నమోదు చేయించుకున్నారండి అందులో ముప్పై జంటలకి దానం చేయడానికి మాత్రమే మన దగ్గర భూమి మిగిలి ఉంది మరి మిగతా నలభై ఎకరాలు అంటే మన పొలమంతా ఈ వేళ బాబు గారు ఎన్ని సంవత్సరాల నుంచి దానం చేసుకుంటూ వస్తున్నారు కొండలైనా కరిగిపోవలసిందే కదా మరి ఇన్నాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదు మీరు పుణ్యకార్యం చేస్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఆ రామన్న పేరుతో రెండు వేల ఎకరాలు ఉండాలిగా అందులోంచి రాసేవాడి అందులో మిగిలిన అరవై ఎకరాలే ఇప్పుడు రాశానండి ఆయన పేరు మీద గజం భూమి కూడా మిగలలేదు రేపు శుభకార్యం ఆకూడదయ్యా నూతన దంపతులు నా ఇంటి దగ్గర నుంచి నిరాశగా తిరిగి వెళ్ళకూడదు నా తొర జగన్నాథం అమ్మయ్య నువ్వు సాయం చేస్తే నా పరువు కాపాడిని వాడి అవుతావు కాబడి చల్లిగా నీ పొలం వాయిన దానం చేస్తాడు పేరు చుకుంటాడు ఇంకా నీకేమి కప్పులిచ్చిపోతావు తొందర పడకు చూస్తావుగా ఈ భోజనాల కార్యక్రమం చూస్తుంటే నాకు తిరుపతి దేవస్థానం గుర్తుకొస్తుందిరా ముప్పదు కదా మీ నాన్నకి ఈ దానాలకు అంతే లేదా ఎదుటివాడికి పెట్టడంలో ఆయన ఆత్మసంతృప్తి పొందుతున్నారు ఆ పుణ్యమే ఆయన నిండు రేడు బ్రతికిస్తుంది నువ్వు అన్న ఒకటి వచ్చింది ఇదంతా నీ పుణ్యమేరాట పెదనా ఏం బాబు పెదనాన్న నాన్న ఏమిటి రా నాన్న నోరు ఏమిటో చెప్పరా మా నాన్న నోరు తెరిచి నిన్ను అడగలేక నాకు ఇచ్చి పంపించాడు దేనికి మీరు మా దగ్గర తీసుకున్న పొలానికి గాను రుణపత్రం రాయించుకు రమ్మన్నాడు సంతకం ఏంటలమేటి ఓహో అన్నంలో విషయం కలిపి చంపుతా అన్నాడి భయపడి లేదు రేట్ నువ్వు అన్నంలో విషం కలిపి నన్ను చంపుతానన్నావు కదా ఆ పాపం నీకెందుకు అంటగట్టాలి అని నేనే నా అన్నంలో విషం కలుపుకున్నా నాన్న పొరపాటుగా పండాలు మారాయి నానా ఎలాగో చచ్చిపోతున్నావు కదా నీకు రహస్యం చెప్పనా ఇంతకు ముందే మీ అన్నయ్య చేత దొంగ దస్తావేజీల మీద సంతకం పెట్టించుకున్నా వాళ్ళని వీధిలోకి తీసుకొస్తా ఈ రేదో నీకు చెప్పాక నేను ఎందుకు బొత్తిస్తాను చిన్నప్పుడు నీ గుండెల మీద ఆడుకుంటే తెగ ఆనందపడేవాడు కదా పోయేటప్పుడు కూడా ఆడుకుంటా ఆనందపడే చెల్ చల్ గుర్రో చలాకి గుర్రో చల్ చల్ గుర్రో చలాకి గుర్రో చల్ చెల్ గుర్రో చలాకి గుర్రో చల్ చల్ నానా నానా అయ్యో